కొబ్బరి బొండం నీళ్లు తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది, శరీరంలోని నీటిని సమతుల్యం చేస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని కూడా మంచిది. వేసవిలో వేడిని తట్టుకోవడానికి మరియు శరీరంలోని నీటిని తిరిగి పొందడానికి ఇది సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కడుపు ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. కొబ్బరి నీళ్లు రక్తపోటును అదుపులో ఉంచుతాయి. ముఖ్యంగా అధిక రక్తపోటు ఉన్నవారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొబ్బరి నీళ్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి మరియు శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. కొబ్బరి నీళ్లు చర్మం మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచుతుంది. ముడతలు మరియు చర్మ సమస్యలను తగ్గిస్తాయి. లేత కొబ్బరి నీళ్ళల్లో ఉండే పొటాషియం మరియు మెగ్నీషియం వంటి పోషకాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ ఖనిజాలు రక్తపోటును నియంత్రించడంలో, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఏ సీజన్లో అయినా కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత లేత కొబ్బరిని పారవేయకండి. దాని సారాన్ని నిల్వ చేసి రోజువారీ వంటకాల్లో వాడవచ్చు. కొబ్బరి నీళ్లు పీరియడ్స్ సమయంలో తాగడం సురక్షితం మరియు ప్రయోజనకరం, ఎందుకంటే అందులో ఎలక్ట్రోలైట్స్ మరియు పోషకాలు అధికంగా ఉంటాయి. ఇది ఋతు సమయంలో కలిగే నొప్పులు మరియు ఉబ్బరం వంటి అసౌకర్యాన్ని తగ్గించగలదు. ఎండాకాలంలో వేడి నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి రోజులో కనీసం ఒక్క గ్లాస్ కొబ్బరి నీటిని తాగితే మంచిదని చెబుతున్నారు. కొబ్బరి బొండం తాగడం వల్ల వడదెబ్బ నుంచి బయటపడవచ్చు. ప్రతిరోజు కొబ్బరి నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల అధిక బరువు తగ్గడంతో పాటు శరీరాన్ని డిహైడ్రేషన్ బారిన పడకుండా జాగ్రత్త వహించవచ్చు. కొబ్బరి నీరు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాంతులు, విరేచనాల సమస్యతో బాధపడేవారు కొబ్బరి నీరు తాగడం వల్ల వెంటనే ఉపశమనం లభిస్తుంది. అలాంటి అనారోగ్య సమస్యలతో తరచూ బాధపడేవారు కొబ్బరి నీళ్లు తాగితే చాలా మంచిది. కడుపులో, పేగుల్లో మంట, అల్సర్ వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. మూత్రపిండాల వ్యాధి, గుండె శస్త్రచికిత్స చేయించుకున్న వారికి కొన్ని పరిమితులు ఉన్నాయి. దీన్ని మితంగా తీసుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉన్న అతిగా తీసుకోకండి. దీనిని ఎక్కువగా తీసుకోవడం వల్ల అతిసారం వస్తుంది. కొంతమందికి ఇది ఎలర్జీ కావచ్చు. కొబ్బరి నీటిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. కిడ్నీ సమస్యలు ఉన్నవారు తీసుకోవడం తగ్గించాలి. ఏదైనా సరే మితంగా తీసుకుంటే ఆరోగ్యం. Thank you for watching. Please subscribe my channel.